తెలంగాణ తొలి అమరుడు, రెండు వేల తొమ్మిది తర్వాత మలిదశ ఉద్యమంలో కీలక భూమిక పోషించినటువంటి తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీస్ కిష్టయ్య గారి ఆత్మార్పణ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించింది. కేసీఆర్ గారి దీక్షా దివస్ మొదలుకొని డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా శ్రీకాంతాచారి, పోలీస్ కిష్టయ్య, మళ్ళీ సిరిపురం యాదయ్య, వేణుగోపాల్ రెడ్డి ఇటువంటి వాళ్ళు చాలా మంది ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఆత్మార్పణ వల్లనే ఈ రోజు మన బడ్జెట్ ని మనము ఖర్చు పెట్టుకోగలుగుతున్నాం. తెలంగాణలో అభివృద్ధి చెందిందా వేరే విషయం గాని ఈ రోజు రెండు లక్షల కోట్ల బడ్జెట్ ని మన తెలంగాణకే మనం ఖర్చు పెట్టుకోగలుగుతున్నాం. గతంలో వరదలు వచ్చినప్పుడల్లా బడ్జెట్ మొత్తం ఆంధ్రాకు తరలిపోయేది. ప్రతి సంవత్సరం వరదలు వచ్చేవి, బడ్జెట్ మొత్తం ఆంధ్రాకు తరలిపోయేది.